జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం గోదూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల రెండు నుంచి రెండు వేల మూడు బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు. దాదాపుగా ఇరవై ఏళ్లకు కలిసిన పూర్వ విద్యార్థులు తమ కుటుంబ సభ్యులతో వచ్చి ఒకరికొకరు పాత జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఒకరి బాగోగులు మరొకరు తెలుసుకుని రోజంతా ఉల్లాసంగా గడిపారు. అనంతరం తమ కుటుంబ సభ్యులు, ఉపాధ్యాయులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మా ఉపాధ్యాయ బృందానికి, తర్వాత పూర్వ విద్యార్థులు, నేటి యువకులు అందరికీ నమస్సుమాంజలు. అయితే ఈ రెండు వేల రెండవ సంవత్సరం జూన్ మాసంలో నేను ఈ జెడ్పిహెచ్ఎస్ కోదూరుకు బదిలీపై రావడం జరిగింది. అప్పుడు నేను వచ్చినప్పుడు కేవలం నలుగురు ఉపాధ్యాయులే ఉండ్రి. దాని తర్వాత సబ్జెక్ట్ యాక్చువల్ నాది బయాలజికల్ సైన్స్, కానీ ఇంగ్లీష్ టీచర్ కానీ హిందీ టీచర్ కానీ లేరు. మీ బ్యాచ్కు ఇంగ్లీష్ అండ్ హిందీ కూడా నేనే బోధించడం జరిగింది. బయాలజీతో పాటు.
మా ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జెడ్పిహెచ్ఎస్ గోధూర్ వారి యొక్క ఈ ఆత్మీయ సమ్మేళనానికి మా ఆహ్వానాన్ని మన్నించి వారి యొక్క విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం ఇక్కడ వరకు వచ్చి వారి యొక్క సమయాన్ని కేటాయించినందుకు గౌరవ పెద్దల గురువులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, మేము మా ఎస్ఎస్సి పూర్తయిపోయి సరిగ్గా ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాల కాలం తర్వాత ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈ వేదిక నుండి మేమందరం కూడా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మిత్రుల్ని చాలా రోజుల తర్వాత ఈ వేదిక వేదిక ద్వారా కలవడం జరిగింది. ముందు ముందు.